లేటెస్ట్ మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ ను ప్రారంభించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు వేదాయపాలెం కరెంట్ ఆఫీస్ సమీపంలో మ్యాక్స్ ఫర్నిచర్ ను అట్టహాసంగా నూతన షోరూమ్ ను కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మ్యాక్స్ ఫర్నిచర్ అధినేతలకు శుభాకాంక్షలు తెలిపారు. సాహిత్ లైఫ్ స్టైల్ పేరుతో కూడా కొన్ని సంస్థలు ఉన్నాయని, ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫర్నిచర్ తో మ్యాక్స్ ఫర్నిచర్ షోరూం వారు ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. మ్యాక్స్ ఫర్నిచర్ షోరూం వారు అతి తక్కువ మార్జిన్ తో ప్రజలకు ఫర్నిచర్ అందిస్తామని తెలిపారు. అన్ని రకాల షాపులతో పోలిస్తే తాము అందించే లేటెస్ట్ ఫర్నిచర్ ను చాలా తక్కువ ధరకే అందిస్తామని తెలియజేశారు.
ఈరోజు నెల్లూరు నగరంలో కరెంట్ ఆఫీస్ సెంటర్లో మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ అధినేతలు సాహిత్ గారు కానీ మిగతా వారి బంధువులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందే సాహిత్ లైఫ్ స్టైల్ పేరుతో కూడా ఒక సంస్థ ఉంది. అదేవిధంగా భాగస్వామ్యంతో రెండు మూడు బ్రాంచ్లు కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫర్నిచర్తో నిత్యం కూడా ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్నో బిల్డింగ్లు కానీ అపార్ట్మెంట్లు కానీ, ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ యాక్టివిటీ నెల్లూరు నగరంలో కూడా జరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్రజలు కూడా లేటెస్ట్ని వాళ్ళు కూడా ఇష్టపడతారు. దానికి అనుగుణంగానే ఇలాంటి పెద్ద పెద్ద షోరూమ్లు నెల్లూరు నగరానికి రావడం నిజంగా కూడా సంతోషం. ఇలాంటి లేటెస్ట్ దాంట్లో లేటెస్ట్ ఫర్నిచర్తో కానీ మిగతా లేటెస్ట్ అన్నీ కూడా డిజైన్లతో కానీ నెల్లూరు నగరంలో వస్తున్నాయంటే దానికి ఉదాహరణే నెల్లూరు నగరం అభివృద్ధి చెందడం అని మీకు అందరూ కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా ఈ మ్యాక్స్ ఫర్నిచర్ షోరూంలో సాహిత్ కానీ మిగతా వారి బంధువులందరికీ కూడా దీని ద్వారా ప్రజల్లో మంచి ఫర్నిచర్ ఇచ్చి మంచి పేరు వచ్చి ఇంకా కూడా రాష్ట్రంలో కొన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి అన్ని విధాల వారి వారి కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని, మంచి పేరు తేవాలని ఆ దేవుని మనసు.
అనేసి ఇవాళ స్టార్ట్ చేస్తున్నాం నెల్లూరులో. ఇది యాక్చువల్గా మా రిలేటివ్స్ది మాది కలిపి షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము. మా మామయ్య వాళ్ళు మేము అట్లా. మా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ షోరూమ్స్ ఉన్నాయి ఒక రెండు, మేము ఇందులో పార్ట్నర్స్. మేము ఆల్రెడీ హోల్సేల్లో ఉన్నాము, అట్లానే మేము ఇంపోర్టర్స్ కూడా. సో మాకు ప్రైజింగ్లో బెస్ట్ ప్రైజింగ్ వస్తుంది కస్టమర్స్కి. అందరికంటే కూడా మేము బెస్ట్ ప్రైజింగ్లో ఆఫర్ చేయగలము comparatively n number of showrooms ఉన్నాయి. అండ్ మా డిజైన్స్ ఏవైతే ఉన్నాయో నెల్లూరులో మీకు వరల్డ్ వైడ్ రేంజ్ మా దగ్గర ఉంటుంది. మీకు మా డిజైన్స్ చూసి మీ ఇంటీరియర్స్ కానీ ఎవరైనా కానీ అలాంటి స్టైల్ చేస్తాము అంటారు. కానీ ఎవరైనా కస్టమర్స్కి డైరెక్ట్గా మా దగ్గర మా టేస్ట్ చూడండి, ఫర్నిచర్ కానీ ఏదైనా మీకు ఎగ్జాక్ట్ మీకు కావాల్సిన ఫర్నిచర్ విధానంగా మీకు వస్తుంది.
ప్రైజింగ్ కమింగ్ ప్రైజింగ్లో మా ప్రైజింగ్ వచ్చేసరికి ఎవరు కూడా ఆఫర్ చేయలేనంత ప్రైజింగ్ ఇస్తాం. ఎందుకంటే మేము చాలా వెరీ లిమిటెడ్ మార్జిన్స్తో చేస్తాము. మేము ఆల్రెడీ ఈ ఫర్నిచర్ బిజినెస్లో మా ఫాదర్ నుంచి ఉన్నాము. ఆల్రెడీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫాదర్ ఫర్నిచర్ బిజినెస్లో ఉన్నారు. And coming to Max Furniture Mall ఇవాళ ఓపెన్ అయింది కాబట్టి, so behalf of all my partners నేను ఇవాళ మాట్లాడుతున్నా. ఏంటంటే ఇవాళ నుంచి మేము యాక్చువల్గా ఫోర్ డేస్ ఆఫర్ పెట్టాము. అది ఏంటి ఆఫరు? అందరికీ అట్రాక్టివ్గా ఉంది. ఎందుకు వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి డబ్బులు ఉన్నాయి వాళ్ళకి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారా? ఏమి లేదు. ఒకటే ఏంటి అంటే మా దగ్గర మెయిన్ థింగ్ కాన్సెప్ట్ ఏంటి అంటే జనాల్లోకి మేము ఈజీగా రీచ్ అవ్వాలి. అట్టని చెప్పి ఎంతో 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 మా డబ్బులు ఖర్చు పెట్టలేం. ఒకటే చేయగలిగింది ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో మాకు ఒక రూపాయి లాభం పడలేదు, ఒక రూపాయి లాభం పడలేదు. ఇందులో స్క్రాచ్ కార్డులో ఇంకోటి ఇంకోటో లేదంటే ఇంకే ఎట్టిస్తున్నారు, లేదంటే పిచ్చి ఫర్నిచర్ ఇస్తున్నారా, అట్లాంటి అంతా ఏం లేదు. ఒకటే ఏంటి అంటే ఫర్నిచరు మేము మ్యాక్సిమం ఎవరైనా రావచ్చు, మీరు కూడా చూసుకోవచ్చు. మా షాప్లో చూసి రేట్ చూడండి, వేరే షాప్లో రేట్ చూడండి. మేము ఎంతో రేటు పెంచేసి తగ్గించేసి చేయట్లా. రేటు కూడా వెరీ లిమిటెడ్ మార్జిన్తో మేము పెట్టున్నాము. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఇది ఛాలెంజ్ ఎవరికైనా కానీ మా దగ్గర ఉన్న.